Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పుడే హాలిడేస్ ఇచ్చేసి వన్ వీక్ అయిపోయిందండి. లాస్ట్ సండే ఇచ్చారు. ఈ సాటర్డేకి వన్ వీక్ అయింది కదా కరెక్ట్గానా. సో ఇంకొక నాలుగైదు రోజులు కరెక్ట్గా మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడేకి స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోతాయి. నెక్స్ట్ ఫ్రైడే అనమాట ఓపెనింగ్ స్కూలు. నాకైతే నిజంగా స్కూల్స్ ఉంటేనే బాగుండేమో అనిపించింది. హాలిడేస్ ఏంటి అంటే ఎక్కడికి వెళ్దాం ఉన్నా సరే అస్సలు ఖాళీ లేదు. ఇంకొకటేమో సైక్లోన్ అలర్ట్ ఇస్తున్నారు, వర్షాలు పడుతున్నాయి, బయట అసలు ఏం బాగోట్లేదు, వైరల్ ఫీవర్లు ఎక్కువ ఉన్నాయి. అదొక కంగారుగా ఉంది ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పేసి అనుకుంటే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ హాలిడేస్ ప్లస్ ఈ నవరాత్రులు కదా, ట్రైన్స్ అస్సలు ఖాళీ లేవు. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి మేము అమ్మాళ్ళ ఇంటికి నెల్లూరు వెళ్ళాలన్నా సరే విజయవాడ మీద నుంచి వెళ్ళాలి, ఆ తర్వాత తిరుపతి. సో ఏంటి అంటే విజయవాడ దాటుకోవాలి, తర్వాత తిరుపతి. ఎక్కువగా మధ్యలో ఉంటుంది కదా అమ్మాళ్ళ ఇల్లు. సో దానివల్ల ఏంటి అంటే అసలు రిజర్వేషన్స్ దొరకట్లేదు, తత్కాల్ తీసుకుందామన్నా దొరకట్లేదు. ఆఖరికి శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్దాము అన్నా సరే ట్రైన్లు ఖాళీ లేవండి. ఇంకా బస్సులో అయినా చూసుకొని వెళ్ళాలి. ఇంకా టూ అవర్స్ మహా అయితే టూ అవర్స్ పడుతుంది ఏలూరు నుంచి తెనాలి వెళ్ళడానికి. సో ఇంక బస్సులో అయినా వెళ్దాము అని అనుకుంటా ఉన్నాం అనమాట. అస్సలు ఖాళీ లేదు అంటే ట్రైన్లు ఎక్కువగా విజయవాడ, ఇప్పుడేమో తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, సో ఫుల్ రష్గా ఉన్నట్టున్నాయి ట్రైన్స్ అయితే మాత్రం. సో మీరు విజయవాడ వెళ్ళారా, తిరుపతి వెళ్ళారా? సో మీరు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఈవినింగ్ పూట మార్నింగ్ అంతా ఇంట్లో లేజీగా అలాగా అవుతూ ఉంది. ఈవినింగ్ అయ్యేసరికి అలా బయటికి వెళ్తూ ఉన్నాం అనమాట. ఏలూరులోనే ఎక్కడైనా పార్కుకి, బయటకు వెళ్ళి తినడం ఇట్లా అనమాట. సో మా హాలిడేస్ అయితే అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. అయితే ఏంటి భారతి ఏదో పెద్ద ముగ్గేసేస్తుంది అనుకుంటున్నారు కదా, మీకు ఒక విషయం చెప్పాలండి. నాకు కామెంట్లో ఎక్కువగా వచ్చే కామెంట్ ఏంటి తెలుసా, అసలు ఇన్ని వంటలు ఎలా గుర్తుపెట్టుకుంటావు భారతి అని చెప్పి. అన్ని వంటలు గుర్తుపెట్టుకోవడం కష్టం కాదండి, ఇన్ని ముగ్గులు గుర్తుపెట్టుకోవడం కష్టం నిజంగానా. పెద్ద పెద్ద ముగ్గులు వేసే వాళ్ళకి నిజంగా దండం పెట్టాలి. అసలు ఇన్ని మెలికలు ఎలా గుర్తుంటాయో వాళ్ళకి నాకైతే అర్థం కావట్లేదు. ఒక ముగ్గు మెయిన్గా ఇంకోటి ఏంటంటే నాకు వీడియో తీయకపోతే ముగ్గు ఫాస్ట్గా వేసేస్తున్నానా, వీడియో తీస్తే మాత్రం ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ జరుగుతుంది. అప్పుడు మళ్ళీ తుడిపి తుడిపి వేయాల్సి వస్తుంది అనమాట. సో మొత్తానికి కొత్త ముగ్గు ఒకటి నేర్చుకున్నాను, వేసేసాను. ఆ తర్వాత ఇంకా టిఫిన్లోకి ఇది యాక్చువల్గా ఇడ్లీ పిండి అండి, ఉప్పుడు బియ్యంతో చేసిన ఇడ్లీ పిండి. ఒకరోజు ఇడ్లీ పెట్టా, ఒకరోజు దోశ వేసా, ఇంక ఇవాళేమో ఆ కొంచెం పిండిలో గోధుమ పిండి కలిపి బోండా వేస్తున్నాను అనమాట, maisur bonda. సో చూసారా, ఒకే పిండి ఇడ్లీ దోశ బోండా అనమాట.
అయితే మామూలుగా maisur bonda అంటే మైదా పిండితో చేస్తాం కదా, సో మైదా పిండి కాకుండా ఇలాగ మనం గోధుమ పిండితో కూడా చేయొచ్చు. కొంచెం పిండి అనేది ఉండాలి, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ కొంచెం పులిసిన పిండి ఉంటే ఏంటంటే మనకి అప్పటికప్పటికే వేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఇడ్లీ పిండి దోశ పిండి లేకపోయినా maisur bonda వేసుకోవచ్చు. కాకపోతే నైటే కలిపి పెట్టుకోవాలి పిండి, అప్పుడు మార్నింగ్కి పులిసి bondalu బాగా వస్తాయన్నమాట. లేదా అప్పటికప్పటికే వేసుకోవాలి అనుకుంటే పెరుగైనా లేకపోతే ఇట్లా ఏదైనా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఒక కప్పు కొంచెం ఉన్నా చాలు, ఒక పావు కప్పు ఉన్నా ఒక కప్పు గోధుమ పిండి కలిపేసి పక్కన పెట్టేసాం అనుకోండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. ఇంక ఈ లోపల బోండాలతోటి పల్లి చట్నీ ఉంది. ఉట్టి పల్లి చట్నీ ఎందుకులే టమాటా చట్నీ చేద్దాం అని చెప్పేసి టమాటాలు ఒక పావు కేజీ టమాటాలు, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు పచ్చిమిర్చి అంతే. పచ్చిమిర్చి ఎక్కువ వేయకూడదండి, ఒక రెండు చాలు అంతే. కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఉడికించి మిక్సీ చేసుకోవడమే అనమాట. టమాటా పచ్చడి బయట బండి బండిల మీద ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది అనమాట. సో ఈ టమాటా పచ్చడి కోసమే చిన్నప్పుడు నేనైతే bondalu కొనుక్కునేదాన్ని, ఈవినింగ్ స్నాక్స్ ఎక్కువ తినేదాన్ని అనమాట ఆ టమాటా పచ్చడి. సో చాలా బాగుంటుంది. పల్లి చట్నీ కూడా కంపల్సరీ ఉండాలండి. సో నిన్నటిది ఉంది, అందుకే ఇప్పుడు పల్లి చట్నీ చేయట్లేదు. సో అదైతే స్టవ్ మీద పెట్టాను. ఇంక ఈ లోపల టీ అయితే మరిగిపోయింది. సో ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళి కొంచెం టీ తాగేసి వచ్చేస్తా. టీ తాగి వచ్చిన తర్వాత ఇంక మిగతా ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా. సో ఉదయమే ఇంకా ఫ్రైడే కదా, ఉదయమే లేచి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇల్లు అయితే మాప్ పెడతా ఉన్నాను. ఇంక చూడండి మా వాళ్ళు బెడ్రూమ్లో లేపి వాళ్ళని హాల్లో కూర్చోండ్రా అని చెప్పేసి బెడ్స్ అవన్నీ సర్ది హాల్లోకి వచ్చి ఇల్లంతా మాప్ పెడతా ఉంటే, హాల్లోకి వచ్చి కొంతసేపు టీవీ చూస్తే అయినా కొంచెం యాక్టివ్ అవుతారు కదా అనుకుంటే వచ్చి మళ్ళీ పడుకున్నాడు మా పెద్దోడైతే. అసలు నిజంగా అండి లక్కీ ఎలా అంటే బాగా బద్ధకం అయిపోయాడు. స్కూల్ ఉంటే చాలా యాక్టివ్గా ఉంటాడు, ముందు లేచి రెడీ అయిపోతాడు. అదే హాలిడే అయితే మాత్రం ఇంక అసలు ఎంతసేపు పడుకుంటాడంటే హాలిడేనే కదమ్మా అని చెప్పి. మామూలుగానే లేటుగా లెగుస్తున్నాము అండ్ హాలిడేస్ కదా ఎందుకులే అని చెప్పి నేనైతే అందుకే అడిగారు, భారతి ఎందుకు నవరాత్రులు చేయట్లేదు, హాలిడేస్ కదా చేసి ఉండొచ్చు కదా అని చెప్పి. నేను ఎందుకు నవరాత్రులు చేయలేదంటేనండి, పూజ అయితే చేసుకుంటున్నాను, అయితే పొద్దున లేదా సాయంకాలం రెస్ట్ తీసుకుందాము అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు ఎలాగో స్కూల్స్ ఉన్నాయనుకోండి, హడావిడి హడావిడిగా ఉదయం పూట పరిగెట్టాల్సి వస్తుంది కదా. సో ఇప్పుడు హాలిడేస్ కదా, ఈ టెన్ డేస్ అయినా సరే కొంచెం రెస్ట్ తీసుకుందాము అని చెప్పి ఆ పెద్ద పెద్ద రెసిపీస్ కూడా ఏమీ చేయట్లేదు నేను, కొంచెం రిలాక్స్ మోడ్లోనే ఉన్నాను. ఇంట్లో పనులు అయితే ఎలాగో తప్పవు, ఎప్పుడు మనం చేసుకునే ఇంట్లో పనులు రెగ్యులరు, బట్టలు ఉతుక్కోవడం, అంట్లు కడుక్కోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, వంట, ఇవైతే మాత్రం కామనే. కాకపోతే ఎక్కువ హడావిడి హడావిడి పనులు, ఎక్కువ హడావిడిగా పూజలు ఇవైతే మాత్రం నేను చెయ్యట్లేదు. చాలా సింపుల్గానే ఎప్పుడు చేసుకున్నాగా నిత్య పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను లెఫ్ట్ హ్యాండ్తో పువ్వులు తీస్తున్నట్లు ఉంది కదా, సో ఇదేంటంటే సెల్ఫీ కెమెరా. దానివల్ల ఏంటి అంటే మనకి రైట్ లెఫ్ట్, లెఫ్ట్ రైట్గా కనిపిస్తుంది అనమాట. అంటే మీరు అనుకోవచ్చు భారతి ఎందుకు లెఫ్ట్ హ్యాండ్తో క్లీన్ చేస్తున్నావు దేవుడి మందిరం అని చెప్పి. కాదు, అది రైట్ హ్యాండేనండి. అది సెల్ఫీ కెమెరా కదా, సో అట్లా ఉందన్నమాట. నేను చూసుకోలేదు ఎడిటింగ్లో. ఆ తర్వాత ఇంకా నేనేంటి అంటే పువ్వులన్నీ కూడా తీసేసి ఇట్లా ఒక కవర్లో అయితే వేసి పెట్టేస్తాను. ఇల్లంతా మాప్ పెట్టేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. అయితే నేను మొన్న సత్యభామ గారు తెలిసే ఉంటుంది కదా, గోవింద సేవ సత్యభామ గారు. సో ఆవిడ ఒక మాట చెప్పారండి, ఏంటంటే తలస్నానం గురించి. నేనైతే నిజంగా చాలా ఒక కన్ఫ్యూజన్లో ఉండేదాన్ని, తలస్నానం చెయ్యొచ్చా చేయకూడదా ఇట్లాగా అనమాట. అంటే గుడికి వెళ్ళాలి అంటే రోజు నిత్య పూజ చేసుకోవడానికి తలస్నానం అవసరం లేదని చెప్పారు, ఓకే. కానీ గుడికి వెళ్ళాలి అంటే కూడా తలస్నానం చేయలేదు కదా. ఇప్పుడు మనం మామూలుగా ఒంటి స్నానం చేసి ఉంటాం, బయటికి వెళ్ళి ఉంటాం, గుడిలో ఏదో జరుగుతుంది, వెళ్ళి దండం పెట్టుకోవాలి అని ఉన్నా సరే ఆ తలస్నానం చేయలేదులే ఇప్పుడు ఎందుకు వెళ్ళడం గుడికి అనుకుంటాం కదా. కానీ ఆవిడ ఏం చెప్పారంటే అసలు అట్లా ఏం కాదు, మనసు పవిత్రంగా ఉండాలి, మీరు గుడికి వెళ్ళాలి అనుకుంటే గుడికి వెళ్ళండి, ఇంట్లో పూజ చేసుకోవాలి అనుకుంటే పూజ చేసుకోండి, ఆరోగ్యాన్ని మించింది ఏమీ కాదండి, ముందు మన ఆరోగ్యం చూసుకోవాలి. సో రోజు తలస్నానాలు ఈ ఏమంటారు రోజు అంటే రోజు పూజ చేయడానికి రోజు తలస్నానం చేయాలి, గుడికి వెళ్ళాలంటే తలస్నానం చేయాలి, లేకపోతే ఇంకేదో చేయాలన్నా తలస్నానం చేయాలి, ఇట్లా అస్సలు అనుకోకండి అని చెప్పి చెప్పారు. సో నేనైతే అమ్మయ్య అనిపించిందండి నిజంగాన. ప్రతి ఒక్కరికి అదొకటి ఉంటుంది కదా మనసులో, బాబోయ్ ఏంటి తలస్నానం చేసే చెయ్యాలి అని చెప్పి చాలా పనులు నేనైతే ఆపేసుకుంటూ ఉంటాను, తలస్నానం చేయలేదులే ఎందుకు అని చెప్పి. కానీ ఆవిడ చెప్పిన మాట విని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే, అమ్మయ్య అనిపించింది. అంటే ఎప్పుడైనా మనం అంటే వెళ్తూ ఉన్నప్పుడు గుడి దాకా వెళ్ళి దండం పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోలేను అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే ఓకే పర్వాలేదు వెళ్ళొచ్చులే అని చెప్పి, కోరుండి కాదు, ఒక్కొక్కసారి ఎప్పుడైనా అలా వెళ్తూ ఉంటాం కదా. సో అలా వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే గుడికి వెళ్ళాలి అని అనిపిస్తుంది, ఖాళీగా ఉండుండొచ్చు, సో గుడి ఖాళీగా ఉంది వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని, మళ్ళీ తలస్నానం చేయలేదు ఎందుకులే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటాను. సో ఇక మీదటి నుంచి వెళ్ళి దండం పెట్టుకొని రావచ్చు ఎప్పుడైనా అట్లా వెళ్ళినప్పుడు బయటికి. సో ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఆ పూజ అయితే చేసేసుకున్నాను, ఎప్పుడు చేసుకునేలాగానేనండి, డ్రై ఫ్రూట్స్ పెట్టేసి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే బోండా పిండి ఒక వన్ అవర్ అయింది కలిపి పక్కన పెడితే మనకేంటంటే బాగా పిండి నానింది అంటే bondalu సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. సో ఇదిగోండి చూసారా, మనకి బాగా ఒక టెన్ మినిట్స్ అయింది కదా. అందులో కొంచెం సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా వేయాలి. యాక్చువల్గా వంట సోడా లేదు అందుకని కేక్స్లో వేసుకుంటాం కదా బేకింగ్ పౌడరు, అదైతే ఒక పావు స్పూన్ వేసాను అనమాట.
సో అదైతే వేసేసి మంచిగా కలిపేసాను. పిండి మనకి చూడండి బాగా పొంగినట్లుగా వస్తుంది. సో అప్పుడు ఇంకా నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. నూనె వేడిగా ఉన్నప్పుడు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని bondalu అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంతమంది చాలా రౌండ్గా అసలు తోకలు లేకుండా వేస్తారు కదా, అయితే నాకెందుకో ఒక్కొక్క ఇలా వచ్చేస్తాయండి, తోకల్లాగా వస్తాయి bondalu, రౌండ్గా రావు. ఇంకోటి ఏంటంటే కడాయి కూడానండి, మనకి ఏదైనా డీప్ ఫ్రైస్ చేసేటప్పుడు కడాయి అనేది అంటే ఆ బాండిలి ఉంటుంది కదా, సో అదేంటంటే ఇలా షార్ప్గా ఇట్లాగా రౌండ్ లోతుగా కాకుండా కొంచెం వెడల్పుగా ఉండి లోతుగా ఉంటే అప్పుడు ఒకటి ఒకటి అంటుకోకుండా బాగొస్తాయి. సో ఇదేంటి అంటే వేసిన వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది కదా ఈ కడాయి. సో కడాయి వల్ల కూడా మనకి షేప్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి కడాయి ఒకటి కొనుక్కోవాలి, ఐరన్లో కనుక కొనుక్కుంటే డీప్ ఫ్రైస్కి వాటికి బాగుంటుంది. సో బయట ఫ్రై చేస్తూ ఉంటారు చూడండి సమోసాలు, బజ్జీలు ఇవన్నీ. సో అట్లా ఉండాలన్నమాట బాండీలు అనేది రౌండ్గా ఉండాలి డీప్ ఫ్రైస్కి. ఇదేంటి అంటే వేపుళ్ళకి, మనం ఏదైనా వేపుడు చేసుకుంటాం కదా, సో ఆ వేపుళ్ళకి ఇలాంటి మూకుడైతే బాగుంటుంది అనమాట. సో ఇంకా నేనైతే ఒక వాయి వేసేసాను. ఇంక ఇది టమాటాలు కూడా ఉడికిపోయాయి, చల్లారిపోయింది కాబట్టి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం షుగర్ అయితే వేసానండి టమాటా పచ్చళ్ళలో. ఎక్కువ వేయకూడదు, ఒక్క స్పూను, ఎందుకంటే టమాటాలు పుల్లగా ఉంటాయి కదా. సో ఆ టమాటా పులుపుని కట్ చేయడానికి షుగర్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి ఒక్క స్పూన్ వేసాను, చిన్న స్పూన్ తోటి ఒక్క స్పూన్ పంచదార వేసాను. కొంచెం ఉప్పు వేసేసి ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, మిక్సీ చేసేసుకున్నాను అనమాట అంతే. ఉంటే మీ దగ్గర కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. సో అంతే. ఆ తర్వాత ఇంకా bondalu కూడా ఇదిగోండి ఇలాగా. సో చూసారా, మనం గోధుమ పిండితో చేస్తున్నా కానీ bondalu చూడండి ఎంత బాగా వచ్చాయి రౌండ్ రౌండ్గాన, maisur bonda అనమాట. యాక్చువల్గా మైదాతోటే చేస్తారు కానీ గోధుమ పిండితో చేసినా కూడా టేస్ట్ అయితే పెద్ద వేరియేషన్ ఏమీ ఉండదండి. ఇదిగోండి, సో బాగా రౌండ్ రౌండ్ క్రిస్పీగా వచ్చినాయి bondalu. ఇదిగోండి, మామూలుగా బియ్య పిండితో చేసే bondalu అవి వేరే, ఇవేంటి అంటే ఓన్లీ గోధుమ పిండి మైదా పిండితో చేసే bondalu అనమాట. సో పక్క నుంచి కొంచెం సౌండ్స్ ఏమైనా వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే మాకు అపార్ట్మెంట్స్ కదా, సో పక్క ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఏం జరిగినా సరే సౌండ్స్ అనేవి బాగా ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయండి. సో అది. ఆ తర్వాత టిఫిన్స్ పెట్టేసిన తర్వాత మీషోలో నేను ఇది ఒకటి ఆర్డర్ పెట్టాను. సో ఇదేంటి అంటే అదే బ్రెడ్ ట్రే అనమాట, బ్రెడ్ చేసుకుంటాం కదా. సో కేక్ ట్రేస్ ఉన్నాయి. బ్రెడ్కి మాత్రం ఖచ్చితంగా బ్రెడ్ అంటే బ్రెడ్ని బేక్ చేసేదే ఉండాలి అంటేను ఇంక ఇది ఆర్డర్ పెట్టాను. వన్ ఫార్టీ రూపీస్, బాగానే ఉంది. కేక్ కూడా చేసుకోవచ్చు, బ్రెడ్ కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో పిల్లలు ఎక్కువ బ్రెడ్ తింటా ఉన్నారు, సో ట్రై చేద్దాం, ఎలాగో మన దగ్గర ఇది ఉంది కదా, ఎయిర్ ఫ్రైయర్ ఉంది, ఓటీజీ ఉంది, సో బ్రెడ్ ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ఇదైతే తెప్పించా. వన్ ఫార్టీ రూపీస్ ఇది, బాగానే ఉంది. సో అదైతే ఇంక పక్కన పెట్టేసి ఇంక వంట చేయాలి కదండి.
సో హాలిడేస్ అయినా ఏదైనా సరే మనకి మెయిన్ ఇంట్లో ఎప్పుడూ చేసుకునే పనులు మాత్రం కామన్. అయితే నేను బెండకాయ వేపుడును ఆ రసం పెట్టేస్తా ఉన్నాను. అంతేనండి, పెద్ద వంటలు అయితే ఏం చేయట్లేదు, సింపుల్గాన. మా వారు అన్నారు ఓకేలే అవి చేసేసే, ఎందుకు ఇంకెక్కువ స్ట్రెయిన్ అవ్వకు అని చెప్పేసి. ఆ రసం ఉంటే చాలు. యాక్చువల్గా ఆమ్లెట్ అడిగారు, నేనేమో నైట్కి చేస్తానులే ఆమ్లెట్, బెండకాయలు పాడైపోతాయని చెప్పి బెండకాయ ఫ్రై చేసేసాను. ఇంకా బెండకాయలు అయితే మాత్రం ఇవాళ యాక్చువల్గా బాగా వేయించి చేస్తాం కదా, అలా చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఎలాగో ఆయిల్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా అని. మళ్ళీ అనిపించింది ఎందుకులే ఆల్రెడీ ఒక డీప్ ఒక డీప్ ఫ్రై చేసాం కదా, మళ్ళీ ఇంకొక డీప్ ఫ్రై ఎందుకులే అని చెప్పేసి ఇంకా నార్మల్గా చేసేసాను అనమాట బెండకాయ వేపుడు. లేదంటే కుర్కురే బెండకాయ చేస్తాం అనుకున్నాను, కాకపోతే చేయలే. ఇదైతే కలుపుకొని తినొచ్చు. కుర్కురే బెండకాయకి ఏంటంటే పప్పుచారు రసము, పప్పుచారు సాంబార్ తోటి బాగుంటుంది. రసంకి ఏంటి అంటే ఇలా కొంచెం ఏదైనా వేపుడులా ఉంటే బాగుంటుంది కదా అని ఇంకా అలా చేశాను. ఇది టమాటో రసము. సో టమాటాలని ఉడికించి చేస్తే ఏంటంటే మనకి టమాటాలు మంచిగా పేస్ట్ అయిపోతాయి కాబట్టి పిల్లలు తీయరనమాట. అంటే మామూలుగా ఒక్కొక్క టమాటా ముక్క రసంలో ఉంటే అన్నీ తీసి పక్కన పెడతాం కదా, సో అలా లేకుండా మంచిగా టమాటాలు చింతపండు ఉడికించేసి దాంతో నేను అదే రసం అయితే పెట్టాను. ఆ తర్వాత ఇదిగోండి బెండకాయ వేపుడైతే ఇలా వచ్చింది. లాస్ట్లో కొంచెం బూందీ వేద్దాం అనుకున్నాను, బూందీ అయితే షాప్లో లేదంట. ఏంటో ఈ మధ్య ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతా ఉంది. బూందీ కానీ సేవ్ కానీ వేపుళ్ళల్లో వేసుకుంటే, బెండకాయ వేపుడు దొండకాయ వేపుడులో వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంక షాప్లో లేదని చెప్పి ఇంక నార్మల్గా కారం ఒకటే వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా త్రీ అలా అయ్యింది. త్రీ ఓ క్లాక్కి ఇంక మేమైతే బయటకు వెళ్తూ ఉన్నాము. చెప్పా కదా మార్నింగ్ అంతా ఇంక అట్లాగా ఇంట్లో పనులతోటి లేజీగా లెగడం, ఫ్రెష్ అవ్వడం ఇట్లా అయిపోతూ ఉంటుంది. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా అలాగా బయటకు వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఎక్కడికో కాదు, సిఆర్ రెడ్డికి వెళ్తున్నాము. గ్రౌండ్ ఉంది కదా సిఆర్ రెడ్డి గ్రౌండ్, అక్కడికైతే వెళ్తున్నాము. పిల్లలు అంటే వీళ్ళకి వన్ వీక్ గ్యాప్ వచ్చేసింది కదా ఫుట్బాల్ ఆడుకోవడంలో, సరేలే అయితే తీసుకెళ్దాం అని చెప్పేసి ఇంకా అలాగా అయితే బయటకు వచ్చాము. ఇంక ఈ లోపల అక్కడేమో సీతాఫలం కాయలు బాగా ఫ్రెష్గా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. సో అక్కడికైతే వెళ్తా ఉన్నాను తీసుకోవడానికి.
ఎంతండి డజను? ఏంటి డజన్ ఎంత?
డజన్ ఐదు వందలండి, తెల్లారి తయారైపోతాయి. హైబ్రిడ్ కాదండి, రాజమండ్రి కాయలు.
ఎంతకి ఇచ్చారండి? వందలకి ఇస్తారా?
నా నాలుగు వందలు పడతాయి అయ్యి. నాలుగు యాభై,
నాలుగు వందలకి ఇచ్చేయండి.
నాలుగు యాభై.
అడగండి ఒకసారి.
అయితే వాళ్ళేమో డజను ఐదు వందలు చెప్పారు. నేను త్రీ ఫిఫ్టీకి అడిగాను, తర్వాత ఫోర్ హండ్రెడ్కి అడిగాను. వాళ్ళేమో ఫోర్ ఫిఫ్టీ చెప్పారు. ఆ తర్వాత అడిగితే ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారు డజను. కిందనేమో కొంచెం చిన్న కాయలు ఉన్నాయి, అవేమో త్రీ ఫిఫ్టీ అన్నారు. కానీ యాక్చువల్గా మొన్న మొన్న తీసుకున్నప్పుడు త్రీ హండ్రెడ్కే ఇచ్చారు డజను.
సో సరేలే ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా అని. వీళ్ళు ఏంటి అంటేనండి, మనం కాయ చూసి తీసుకునే లోపల వాళ్ళు వేసేస్తున్నారండి. మనకి అంటే చూసుకునే టైం ఇవ్వట్లేదన్నమాట. బాగున్నాయమ్మా అన్నీ మంచి కాయలే మంచి కాయలే అని చెప్పేసి తీరా ఇంటికి వచ్చిన తర్వాత కనీసం ఒకటి రెండైనా సరే పాడైపోయినవి ఉంటున్నాయి. కానీ ఇవన్నీ గట్టికాయలే, ఇంకా పండలేదు, అన్నీ కొంచెం గట్టిగా ఉన్నవే అన్నమాట. మా వారేమో తిట్లు, వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు కదా, లోపలికి వెళ్ళేటప్పుడు తీసుకుంటావు ఏంటి, ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు కదా అని. అంటే అప్పటికి మళ్ళీ చీకటి అయిపోతాయేమో లేకపోతే అయిపోతాయేమో అని చెప్పేసి, అంటే ఫ్రూట్స్ అవన్నీ కూడా స్టార్టింగ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసేసుకుంటే బాగుంటుంది కదా, మళ్ళీ అన్నీ అయిపోయినాయి అనుకోండి అప్పటికి లాస్ట్లో అడుగు మిగిలిపోతాయి కదా, అవి వస్తాయి అని చెప్పి ఇంకా తీసేసుకున్నాను. ఇంక మా ఆయన ఏమో తిట్లు తిట్లు, ఇప్పుడు ఎవరు మోసుకొని వెళ్తారు అవన్నీ అని చెప్పేసి. ఇంక ఈ లోపల మా వాళ్ళైతే లోపలికి వచ్చేసారు. లక్కీ విష్ణు లోపలికి వచ్చి ఇంక ఇక్కడైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. కానీ అండి నిజంగా కాలేజ్ మాత్రం అంటే ఈ గ్రౌండ్ మాత్రం చాలా పెద్దదండి. ఎన్ని ఎకరాలు ఉంటుందో కానీ అందరూ వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తారు, జాగింగ్ చేసే వాళ్ళు జాగింగ్ చేస్తారు, పిల్లలు ఆడుకుంటారు అట్లా అన్నమాట. అసలు మొత్తం ఇటువైపు ఏమో త్రో బాలు, ఇటువైపు ఏమో బాస్కెట్ బాలు, ఇంకోవైపు ఏమో క్రికెట్ ఆడేవాళ్ళు క్రికెట్, అటువైపు ఏమో షటిల్ ఆడేవాళ్ళు షటిల్. పిల్లలందరికీ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఈ గ్రౌండ్ మాత్రం. అయితే ఒక ఒకటి మనం కొసరు అడగకుండా ఉండం కదా, సో ఇదైతే ఏంటి అంటే కొసరు అనమాట. పండింది ఒకటైనా వేయండి, అన్నీ పచ్చిగా ఉన్నాయి అంటే ఒక పండు అయితే వేశారు. అది ఫార్టీ రూపీస్ అంట, నలభై రూపాయలమ్మా ఒక పండు అని చెప్పేసి అంటే ఒకటి వేయండి అన్న అని అడిగి తీసుకున్నాను. ఆడవాళ్ళం అంతే కదా, కొసరు లేకపోతే మాత్రం సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ఇంకా అలాగా అవైతే పక్కన పెట్టాం. పిల్లలు ఆడుకుంటుంటే మా వారేమో తలకి ఆయిల్ పెట్టుకుంటున్నారండి. నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఎందుకే వీడియో తీస్తున్నావు తలకి ఆయిల్ పెట్టుకుంటే అని చెప్పేసి అంటా ఉన్నారు. నేనేమో కావాలనే వీడియో తీసి మా ఆయన్ని ఏడిపిస్తా ఉన్నాను, వీడియో తీసేసానులే అని చెప్పి. తను ఏంటి అంటే బయటకు వచ్చినప్పుడు ఆయిల్ పెట్టుకోరు, నేను మాత్రం వారం అంతా పెట్టుకుంటాను. నూనె లేకపోతే మాకు నాకు తల హెడేక్ వచ్చేస్తుంది. మా వారు ఏంటి అంటే ఓన్లీ నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేస్తారు. ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా అందుకని అలా పెట్టుకున్నారు అంతే. నేనేమో వీడియో తీసేసి అలా ఏడిపిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంక ఇదిగోండి ఇంక పిల్లలైతే ఆడుతూ ఉన్నారు. ఇదేంటంటే కొంచెం హైట్ అయిపోయిందండి పాపం, గోల్ వేయడానికి అది ఉంది కదా, అది కొంచెం హైట్ అయిపోయింది. అంటే ఇక్కడ ఏంటి అంటే పెద్దవాళ్ళు కూడా ఆడతారు, చిన్నవాళ్ళు కూడా ఆడతారు కదా. సో అందుకని చెప్పి అందరికీ కన్వీనియంట్గా ఉండేలాగా ఒక హైట్ ఫిక్స్ చేశారు. కాకపోతే కొంచెం లక్కీ విష్ణుకి ఏంటి అంటే కొంచెం పెద్దదైపోయింది. వాళ్ళ స్కూల్లో ఉండేది ఏంటంటే పిల్లలు ఆడడానికే కదా, సో కొంచెం కిందకు ఉంటుంది, ఇదేమో కొంచెం హైట్ ఉంది. సో ఆడుతున్నారు కానీ గోల్ వేయడం అప్పుడు మాత్రం కొంచెం అంటే హైట్లో ఉండడం వల్ల ఇబ్బంది పడు అంటే ఇబ్బంది పడ్డారు. సో వాళ్ళు మెయిన్ గోల్ వేయడమే నేర్చుకోవాలమ్మా, ఆడడం ఏముంది అని చెప్పేసి అంటున్నారనమాట. సరే మీకు నచ్చినట్లు ఆడుకోండిరా బాబు అని చెప్పి చెప్పాను. వెనకాలండి, వెనకాలైతే చిన్న చిన్న పిల్లలు అసలు.
ఎంత బాగా టెన్నిస్ నేర్చుకుంటున్నారో. అదిగోండి చూడండి, అసలు ఆ రెడ్ కలర్ ఆ టీషర్ట్ వేసుకున్న పాప అయితే అసలు ఎంత క్యూట్గా ఉందో. అలాగా ఆడపిల్లలు ఎంత బాగున్నారోనండి. చూసుకుంటా మా వారైతే అసలు అలా చూస్తా వాళ్ళని చూసి మురిసిపోతూ ఉన్నారు, పిల్లలు భలే ఉన్నారు కదా అని చెప్పి. ఇదిగోండి ఇంక పెద్ద అంటే నేర్పిస్తున్నారు యాక్చువల్గా అక్కడ. ఆడవాళ్ళు నేర్చుకుంటున్నారు, మగవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ అక్కడ ఉన్నారనమాట నేర్పించే వాళ్ళు. సో ఇంక అలాగా ఆడుకునే వాళ్ళు ఆడుతూ ఉన్నారు. షటిల్ ఆడేవాళ్ళు షటిల్, టెన్నిస్ ఆడేవాళ్ళు టెన్నిస్, ఫుట్బాల్ ఆడేవాళ్ళు ఫుట్బాల్, తర్వాత బాస్కెట్బాల్, త్రోబాల్, ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి వెనకాల. అలాగనమాట. వెదర్ చాలా బాగుంది అసలు, ఎంత చల్లగా ఉందంటే చాలా చల్లగా ఉంది. లక్కీ ఏంటంటే వర్షం పడలేదు. ఉదయం పడినట్టుంది వర్షం, కానీ ఇప్పుడైతే మాత్రం వర్షం పడలేదు. ఎంత చల్లగా ఉన్నా వాళ్ళకి చూడండి చెమటలు ఎలా పట్టాయో. ఈ ఆడడం మాత్రం అండి ఒక అందుకు మంచిదే, కానీ కాకపోతే కొంచెం ఓపిక చేసుకొని పిల్లల్ని డైలీ బయటికి తీసుకురావాలి. కానీ అంటే ఇట్లా గ్రౌండ్స్కి బాగా ఆడితే ఏంటి అంటే వాళ్ళకి చెమటలు పట్టి కొంచెం అంటే బాగా నిద్రపోతారు మెయిన్గా. కొంచెం బ్రెయిన్ కూడా బాగా షార్ప్ అవుతుంది అంటారు ఇలాగా గేమ్స్ అవి ఆడడం వల్ల. సో వీళ్ళకి ఏంటి అంటే ఇంక స్కూల్లో ప్రతిరోజు ఖచ్చితంగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఆడుకొనే వస్తున్నారు వాళ్ళు. సో ఒకందుకు మంచిదేలరా బాబు అనిపిస్తూ ఉంది. చూడండి అసలు ఈవినింగ్ కదా, సో వాకింగ్ చేసే వాళ్ళు చాలామంది వాకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇంక అక్కడి నుంచి ఈవినింగ్ అయితే నేను స్నాక్స్ అయితే ఏం చేయలేదండి. అయితే ఇంకా ఇంటికి దగ్గరలోనే గోల్డెన్ ఫ్రైస్ అని చెప్పేసి ఇలా చిన్న బ బర్గర్ది చిన్న కార్నర్ ఉందన్నమాట. మనకి ఫ్రెంచ్ ఫ్రైస్, ఇలా చికెన్ ఫ్రైస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. కాకపోతే ఇంకా ఫ్రైడే చికెన్ తినను, పిల్లలు కూడా చికెన్ తినరు కాబట్టి వాళ్ళైతే బర్గర్ ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా నేనేమో ఇదిగోండి పన్నీర్ ఫ్రాంకీ రోల్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. వాళ్ళు పన్నీర్ బర్గర్ ఆర్డర్ చేశారు, నేనేమో పన్నీర్ ర్యాప్ అనమాట ఇది. సో ఇది బాగానే ఉంది, వన్ థర్టీ రూపీస్ అంట. సో సరేలే ఏదో ఒక స్నాక్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. సో అదండి ఇంక ఇవాల్టి నా వ్లాగ్ అయితే. సో చూసారు కదా, సో అదనమాట ఇంక ఇవాల్టి వ్లాగు. రేపటి వ్లాగ్, రేపు కాదు మళ్ళీ మండే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.